Hi friends, welcome to Varshitha Home Foods. ఈరోజు రెండు ఏడు బుధవారం సాయంకాలం వ్లాగు. ఈరోజు మనం మన వర్షిత హోమ్ ఫుడ్స్ కోసమని ఒక ఐటెంని ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాము. సో ఐటెం అయితే మనకు వచ్చేసింది. ఆ ఐటెం ఏదో ఒకసారి చూసేద్దాం రండి. ఇది మనం చేస్తున్న పికిల్ బిజినెస్కు చాలా యూజ్ అవుతుంది. సో దానికోసమని తెప్పించాము. ఆ ఐటెం ఏదో ఒకసారి చూసేయండి. అదేనండి వెయిట్ మిషను. మనం చేసే ఫుడ్ ఐటమ్స్ యొక్క వెయిట్ని చూసుకోవడానికి వెయిట్ మిషన్ని బుక్ చేసాము. అది ఈరోజు ఈవినింగ్ వచ్చింది. ఒకసారి ఎలా వచ్చింది ఏంది అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని తీస్తున్నాము. సో మా పాప అయితే దాన్ని ఓపెన్ చేసి చూపిస్తూ ఉంది. ఆ వెయిట్ మిషన్తో పాటు టూ బ్యాటరీస్ కూడా ఇచ్చారు. ఇది బ్యాటరీస్తో వర్క్ చేస్తుంది. సో ఇప్పుడు ఆ బ్యాటరీస్ను కూడా ఓపెన్ చేసి వేస్తూ ఉన్నాము. అలా బ్యాటరీస్ రెండు కూడా సెట్ చేసిన తర్వాత గ్రీన్ కలర్ లైట్ అనేది అక్కడ వెలుగుతుంది. సో ఇప్పుడు అది వర్క్ చేస్తుంది అన్నమాట. ఒకసారి ఏదైనా ఒక ఐటెం తీసుకొని దాని వెయిట్ను కూడా చెక్ చేద్దామనేసి మన పికెల్లో మనం ఉపయోగించే వేరుశనగ ఆయిల్ ప్యాకెట్ని తీసుకొని వచ్చాము. సో ఆ ఆయిల్ ప్యాకెట్ని ఒకసారి దానిపైన పెట్టి దాని వెయిట్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసి చూద్దాము. ఇది వేరుశనగ ఆయిల్ అండి, మన పికెల్లో మనం యూస్ చేస్తాము. దీని వెయిట్ చూస్తే తొమ్మిది వందల పదమూడు గ్రాములు వచ్చింది. మామూలుగా ఆ ప్యాకెట్ పైన తొమ్మిది వందల పది గ్రాములు ఉంది. అంటే మూడు గ్రాములు మాత్రమే అక్కడ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఓవరాల్గా మిషన్ అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.